ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రత్యేకంగా చేపడుతున్నటువంటి ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రాంలో Chittoor National Academy of Construction శిక్షణ కేంద్రంలో కార్పెంటర్లకి ట్రైనింగ్ కార్యక్రమం జ- జరుగుతున్న తరుణంలో వాళ్ళకి వారి యొక్క విధి విధానాల్లో భాగంగా వాళ్ళు ఏదైతే టూల్స్ ఉపయోగిస్తారు, మెటీరియల్స్ ఉపయోగిస్తారు, పవర్ టూల్స్ ఉపయోగిస్తారు, వాటి యొక్క ఆవశ్యకత గురించి ఈ మధ్యకాలంలో నేర్చుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి ఏదేమైనా వాళ్ళ యొక్క వృత్తిని ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అయ్యేదానికి దానికోసము వాళ్ళ వృత్తిని గుర్తించి కేంద్ర ప్రభుత్వము వాళ్ళకి ప్రత్యేకంగా పిఎం విశ్వకర్మ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడము మనందరికీ కూడా గర్వకారణంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో వీళ్ళు కార్మికులుగా కాకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మంచి మంచి ఓనర్లుగా, ఒక పది మందికి ఉపాధి కల్పించేటువంటి ఒక పెద్ద మేస్త్రీలుగా ఎదిగేదానికోసము ఈ పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ ఉపయోగపడాలని వాళ్ళకి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి టూల్స్ వీటి యొక్క విధి విధానాల గురించి బ్రీఫ్ గా తెలియజేసే ప్రయత్నం మీరు రండి. బ్రీఫ్ గా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది వచ్చేసి మామూలుగా పవర్ టూల్స్ లో దీని పేరు ఏం చెప్పండి?
Grinding machine.
Grinding machine అంటే కటింగ్ మిషన్, ఎలక్ట్రికల్ వర్క్ లో వాల్ కట్ చేయడానికి, తర్వాత మీద వచ్చేసి గ్రైండింగ్ పట్టడానికి, ఆ వీల్స్ మార్చుకునే దాన్ని బట్టి మనము డిఫరెంట్ పర్పస్ లో ఇది ఉపయోగించవచ్చు. దీని పేరు ఏమి? Grinding machine. ఇది పవర్ టూలా హ్యాండ్ టూలా?
Power
power tool అంటే పవర్ కరెంట్ ద్వారా ఇది రన్ అవుతుంది కాబట్టి ఇది పవర్ టూల్ అంటారు. అదేవిధంగా ఇది దీని పేరేమి?
trimmer.
Trimmer యొక్క ఏదైతే షీట్స్ మనం రెడీ చేస్తామో దాని యొక్క బీడింగ్స్ ఫైన్ ఫినిషింగ్ వచ్చే దానికోసము దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. దీని అందరూ కూడా మీరు నేర్చుకున్నారు, మీకు ఆల్రెడీ తెలుసు. తెలిసినా కూడా మీకు యొక్క కొత్త టెక్నాలజీ ఏ విధంగా యూజ్ చేయాలనేది మనం పిఎం విశ్వకర్మ ద్వారా ఈ ట్రైనింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత దీని పేరు ఏం చెప్పండి?
Liner.
Liner.
Wood liner.
Liner అంటే వుడ్ని ఏ విధంగా మనము డిజైన్ చేసుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, మనం అనుకున్న విధంగా నైస్ ఫినిషింగ్ ఏ విధంగా చేసుకోవాలి దానికి ఎక్కువగా ఈ మిషన్ వాడతారు.
Nice చేస్తుంది.
ఒకప్పుడు చేతి ద్వారా పనిముట్లు వాడి చాలా సమయం తీసుకునేది. దీని ద్వారా సమయం తొందరగా అయిపోతుందా, లేట్ అవుతుందా? తొందరగా అయిపోతుంది. అలాంటప్పుడు మనము టెక్నికల్ గా ఉపయోగించుకునే పదాలు కాదా ఇవి. ఇది కూడా దేంతో రన్ అవుతుంది?
Power.
Power ద్వారా రన్ అవుతుంది. అర్థమైందా? ఇదంతా కూడా ఇవి చెప్పినటువన్నీ కూడా పవర్ టూల్స్. దీని ఇదేమిది?
Junction. Junction.
ఇది ఇది cutting machine.
Cutting
మనకి ఒకప్పుడు హ్యాండ్స్ తో కట్ చేసేవాళ్ళం. ఏమితో కట్ చేసేవాళ్ళము?
Hands on.
Hand రంపంతో కట్ చేసేవాళ్ళము. రంపానికి ఒకవేళ అరిగిపోయిందంటే ఆ టీత్ పదును పెట్టుకొని రకరకాల ప్రయోగం చేసి సమయం చాలా తీసుకునేది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా విత్ ఇన్ సెకండ్స్ లో, విత్ ఇన్ నిమిషాల్లో పని అయిపోతుంది. అయిపోతుందా లేదా? అలా ఉంది కాబట్టి ఈ మిషన్ పేరేమే కటింగ్ మిషన్. దీన్ని ఎక్కువగా మనము నిర్మాణ రంగంలో పనిచేసేటప్పుడు మన యొక్క కార్పెంటర్లు కంపల్సరీ దీన్ని వాడాలి. ఎందుకు వీటి యొక్క ఆవశ్యకత అంటే మనం ఎట్ట పడితే అట్లా పనిచేసేది కాదు. వీటిని ఉపయోగించేటప్పుడు సేఫ్టీ కూడా మనం తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? సేఫ్టీ తీసుకొని మనం పనిచేయాలి. సేఫ్టీ వాడేటప్పుడు ఏం చేయాలంటే మన యొక్క విధి విధానాల ప్రకారము ఇదేంటిది?
Gloves.
Hand gloves.
చూడండి, చేతికి హ్యాండ్ గ్లౌజులు వేసుకోవాలి కంపల్సరీ. మీరు సైట్ లో వర్క్ చేయండి. యాడ సార్ మేమంతా ఆర్డినరీగా ఉంటాం కదంటే, వీలైనంత వరకు మన రక్షణ ఎవరి కోసం ఉండాలి, మనం చూసుకోవాలి, మన సేఫ్టీ మనం చూసుకోవాలి.
మన కోసం.
తర్వాత ఈ మిషన్ పట్టేటప్పుడు కంపల్సరీ చాలా మంది గ్రిప్ గా పట్టరు, ఇట్లా పడతా ఉంటారు. మిషన్ కి ఈ వీల్ ఉంటుంది కదా, ఆ వీల్ కి దగ్గరలో పట్టామంటే కంపల్సరీ ఏ చిన్న మిస్టేక్ అయినా కూడా ఏళ్ళు ఎగిరిపోతాయి. ఎక్కువగా కార్పెంటర్ ప్రమాదం జరిగేది ఎప్పుడు, మన సేఫ్టీ జరిగేటప్పుడు చేతులు ఏళ్ళు మాత్రమే డ్యామేజ్ అవుతా ఉంటుంది. కార్పెంటర్లు ఎక్కువగా మిషన్ యూజ్ చేస్తుంటారు కాబట్టి దయచేసి ఇది కూడా టెక్నికల్ గా పట్టుకునే విధానం చూసుకోండి. చూడండి, కరెక్ట్ గా గ్రిప్ వస్తుంది చూడు, ఈ గ్రిప్ అటు ముందు పక్క కంటే ఇటు ఎండు పక్క కంటే సెంటర్ లో పట్టుకోవాలి మనం. దీన్ని పట్టేటప్పుడు ఎంత స్టాండర్డ్ గా ఫస్ట్ అలవాటు చేసుకుంటేనే దీన్ని ఆపరేటింగ్ చేయగలుగుతారు మీరు. తర్వాత ఇదేంది, Glass అనకూడదు, సేఫ్టీ గగుల్స్, గ్లాసెస్ అని కూడా అనదు.
Glass.
సేఫ్టీ గగుల్స్ అంటే ఏమి, మనం పనిచేసేటప్పుడు చూడండి, మనం నిర్మాణ రంగంలో పనిచేసేటప్పుడు, ఇది కార్పెంటర్ వర్క్ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మనకి ఏమొస్తుంది కటింగ్ చేసేటప్పుడు డస్ట్ అనేది, చెక్క పీసులు డస్ట్ అనేది బయట వస్తుంది. ఆ వచ్చేటప్పుడు ఏం చేయాలంటే మనము కంపల్సరీ కళ్ళకు రక్షణగా సేఫ్టీ గగుల్స్, దీని పేరేమే సేఫ్టీ గగుల్స్ అంటారు. ఈ గగుల్స్ మనము ప్రత్యేకంగా యూజ్ చేయాలన్నమాట. ఇదేం చెప్పండి,
Air air చెవులో సౌండ్
ear plugs. దేనికి ఉపయోగిస్తారు ఇది? చెవులకి. ఎందుకు సౌండ్? మనము ఎక్కడ పని చేస్తాము? వర్క్ సైట్ లో పనిచేస్తాం. వర్క్ సైట్ లో పనిచేసేటప్పుడు మనకంతా కూడా సౌండ్ భయంకరంగా వస్తూ ఉంటుంది. రకరకాల వర్కులు జరుగుతుంటాయి. ప్లంబర్ వర్క్ జరుగుతుంది, ఎలక్ట్రీషియన్ వర్క్ జరుగుతూ ఉంటుంది, సర్వే వర్క్ జరుగుతూ ఉంటుంది, మేస్త్రి వర్క్ జరుగుతుంది, what ever maybe welding work జరుగుతూ ఉంటుంది. సౌండ్ రకరకాల శబ్దాలతో కూడుకున్నటువంటి వర్కులు జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళని ఆపేదానికి అవుతుందా? మనము ఆపేయండి అని చెప్పేదానికి అవుతుంది? అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము దీన్ని ఏమే ఇయర్ ప్లగ్స్ అంటే చెవుల్లో మనం ధరించుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనము ఆ శబ్ద కాలుష్యం నుండి, శబ్దం నుంచి మనం రక్షింపబడతాం. శబ్దం ఎక్కువ ఓవర్ గా మనకి సౌండ్ అనేది వచ్చిందంటే బ్రెయిన్ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దీని గురించి కూడా మనం తెలుసుకోవాలి, దీన్ని వాడే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనము ఏదో పాత పద్ధతులుగా చేయకుండా టెక్నికల్ గా కొత్త పద్ధతిలో ప్రత్యేకంగా ఈ పిఎం విశ్వకర్మల ట్రైనింగ్ తీసుకొని పోయిన తర్వాత మీరు ఈ టూల్స్ ని, మెటీరియల్స్ ని ఏ విధంగా వాడతారనేది ఒకసారి తెలుసుకున్న తర్వాత దీన్ని ఉపయోగిస్తే బాగుంటుందని కూడా తెలియజేసుకుంటాను. తర్వాత ఇదేమిది? Safety shoe. ఇది ఎక్కడ ఉపయోగిస్తారు? నిర్మాణ రంగంలో పనిచేయడం ప్రతి ఒక్కరు కూడా మాకు చెప్పులు ఉండాలి సార్, మేము పోలేం సార్ అంటే కాదు. ఎక్కువగా మనకి కాళ్ళ రక్షణ చాలా అవసరం. కాళ్ళకు రక్షణగా తీసుకునే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వర్క్ సైట్ లో వెళ్ళినప్పుడు సేఫ్టీ షూస్ అనేది ధరించాలి. షూ వేసుకొని మనం వర్క్ సైట్ లోకి వెళ్ళాలి. తర్వాత హెల్మెట్ లేదా? ఇదేం చెప్పండి?
Cutting
Cutting machine blades. ఇవి మనకు మామూలుగా సైజెస్ బట్టి ఉంటాయి. మనకి పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు అంటే మీ యొక్క నంబర్స్ ఉంటాయి. అట్లా నెంబర్ కరెక్టా కాదా? దీనికి ఒక నెంబరు, దీనికి ఒక నెంబర్ ఉంటుంది. ఇంచెస్ లో కానీ ఎంఎం లో కానీ ఆ యొక్క సైజెస్ నెంబర్స్ ఉంటాయి. పద్నాలుగో నెంబరు, నలభై నెంబరు, ఏమి ఈ యొక్క నెంబర్ చెప్తేనే మనకి షాప్ లో మనకు దొరకడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకు మీకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చారని చెప్తున్నారు. ఇవి చూడండి ఒకసారి. ఇవి Tool box మీకు మొత్తం కూడా మీకు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోతే ఈ కిట్ అంతా కూడా మీకు ఇంటికి పంపిస్తారు.
Drilling
అర్థమైందా? ఆ పంపించే దాంట్లో ఇవన్నీ కూడా అంటే మీకు ఆల్రెడీ కిట్ అప్లోడ్ చేశారా?
చేసిన
కిట్ అప్లోడ్ చేశారా? అందరూ కూడా అప్లోడ్ చేశారా?
చేసిన
ఓకే, ట్రైనింగ్ పోర్టల్లోకి వెళ్ళి కిట్ అప్లోడ్ చేసుకున్నారు, టూల్ కిట్. అదేవిధంగా ఈ కిట్ అన్ని కూడా మనకు వస్తాయి కాబట్టి మనకి నూతన టెక్నాలజీ ఏదైతే కూడా మనకి ఉపయోగపడుతుందో ఇవన్నీ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తారు. ఇవేంది ఇవి?
bits bits bolt.
bits. మనకి sizes, number of sizes bits ని మనము నట్ అండ్ బోల్ట్లు బిగించుకునే దానికోసము బిట్లు ఉంటాయి. ఆ బిట్ సైజెస్ అంతా కూడా మనకి మిషనరీలోనే వస్తుంది. దీని పేరేమి?
Number.
ఏం హ్యామరు?
Wood hammer.
ఏం దీని పేరేమి?
Clapping hammer. Clapping hammer. Clapping hammer.
Cross pin hammer. అర్థమైందా? క్రాస్ పిన్ అంటే ఒకవైపు నైల్స్ కొట్టడానికి, ఒకవైపు ఏదైనా నైల్స్ ఏదైనా ఇరుక్కున్నాయంటే లాగడానికి. ఎక్కువగా ఇది ఎవరు ఉపయోగిస్తారంటే ఇది బార్పెంటర్స్ ఎక్కువ ఉపయోగిస్తారు. సెంటరింగ్ సామాన్లు కొడుతుంటారు కదా, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. కారణం ఏమంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తుంటారు, ఆ షీట్స్, సెంటరింగ్ షీట్స్ చీలలతో వేసి మనం కొడుతుంటారు. దాన్ని ఎక్కువగా యూజ్ చేసేటప్పుడు ఈ క్రాస్ పిన్ హ్యామర్ అనేది ఉపయోగిస్తారు. మనకు కూడా అవసరం ఉంటుంది కాబట్టి చెక్కల పైన ఎక్కువగా చీలలు కొడుతుంటాం కాబట్టి ఏదైనా ఇన్ కేసు పొరపాటున ఏదైనా క్రాస్గా దిగినా లేదంటే చెక్కలు ఏదైనా నైల్స్ ఏమైనా మడతపడినా కూడా కంపల్సరీ ఈ యొక్క హ్యామర్ మనం ఉపయోగించాలి. కాబట్టి దీని గురించి మనం తెలుసుకొని కూడా ఉండాలి. అంతేకాకుండా మనకి రకరకాల వర్కులు వస్తూ ఉంటాయి, రకరకాలు చేస్తూ ఉంటాము. మన గురించి మనం సేఫ్టీ లేకుండా ఇదేమి ఇచ్చారు దీంట్లో?
Drilling machine.
దీని పేరేమి?
Drilling machine.
Drilling machine. దీని ఉపయోగం ఏమి? చెక్కల పైన ఒకప్పుడు మీరు హోల్స్ హ్యాండ్ ఇదేస్తే హ్యాండ్ ద్వారా వేసేదండి.
Burma.
Burma Burma ఆఖరు బర్మాతో హోల్స్ వేసేవాళ్ళు టైం తీసుకునేది, కరెక్టా కాదా?
ఆఖరు బర్మా. ఆఖరు బర్మా.
ఇప్పుడు విత్ ఇన్ మినిట్స్ లో, విత్ ఇన్ సెకండ్స్ లో మనకి హోల్ అనేది పడిపోతూ ఉంటుంది. అర్థమైందా? చెక్క పైన కావచ్చు, గోడ పైన కావచ్చు, ఏదైనా కానీ ఈ బిట్స్ మార్చుకున్నామంటే మనము ఆటోమేటిక్గా ఏమి వైబ్రేట్ పెట్టుకోవాలి, ఏది చేసుకోవాలన్నా కూడా ఈ మిషన్ ద్వారా మనము ఉపయోగిస్తాం. ఇది కూడా దేంతో తయారు రన్ అవుతుంది?
స్క్రూలు బిగించుకోవచ్చు. స్క్రూలు కూడా స్క్రూలు బిగించచ్చు, గోడలు బిగించచ్చు.
స్క్రూలు కూడా బిగించవచ్చు. ఇది దేని ద్వారా రన్ అవుతుంది? పవర్ ద్వారా రన్ అవుతుంది. ఇది కూడా మీరు తెలుసుకోవాల్సి, ఆల్రెడీ మీకు తెలిసిన విషయాలే, తెలియదు ఏమి లేదు. దీంట్లో టెక్నిక్ వర్డ్స్, దీని పేరేమి, దీని ఉపయోగం ఏమి అనేది మనం తెలుసుకోవాలి. తర్వాత ముఖ్యంగా కార్పెంటర్స్కి దీని గురించి తెలిసి ఉండాలి. ఏమిది?
Spirit level spirit level.
ఏమిది? Spirit level. దీని యొక్క కొలతలు ఏమి? దీన్ని ఎందుకు ఎందుకు ఉపయోగిస్తారు? సపోజ్ ఇప్పుడు ఒక విండో ఫ్రేమ్ సెట్ చేశారు, లేదంటే ఒక టేబులే అటాచ్మెంట్ చేశారు, మన వర్క్ చేశారు, అది ఎత్తు పల్లాలు లేకుండా సమాంతరంగా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే మనం ఏం చేస్తాము? కంటి చూపుతో చూసేవాళ్ళు ఒకప్పుడు, ఆ బాగుందా లేదా, కరెక్ట్గా లెవెల్ ఉందా లేదా అనేసి. మనమంతా కూడా ఇప్పుడు టెక్నికల్ టెక్నీషియన్సే కదా మనమంతా, ఆ టెక్నీషియన్స్ కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ స్పిరిట్ లెవెల్ని హారిజాంటల్ వర్టికల్ అంటే ఎత్తు పలాలను చూసుకుంటూ హారిజాంటల్ వర్టికల్ అంటే అడ్డు లైన్ కరెక్ట్గా ఉందా లేదంటే ఈ స్పిరిట్ లెవెల్ కరెక్ట్గా సెట్ చేస్తామంటే కంపల్సరీ చూడండి, ఇది చేసామంటే ఈ టేబుల్ కరెక్ట్ గా ఉందా లేదంటే ఎంత ఉంది, ఆ నీటి బుడగ ఉంది కదా, ఆ నీటి బుడగ సమాంతరం ప్లేస్ లోకి వచ్చినప్పుడు ఇది మనము టేబుల్ మనం చేసినటువంటి వుడ్ వర్క్ కరెక్ట్ గా సమాంతరంగా ఉందని ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. కొన్ని వచ్చేసి నిలువు లైన్లు ఉంటాయి. నేను వుడ్ వర్క్ చేసింటాం, విండో ఫ్రేమ్లు డోర్ ఫ్రేమ్లు సెట్ చేయింటాం, అది కొంచెం క్రాస్ బీడింగ్ ఆ యొక్క నిలువులు సెట్ చేసింటాం కదా, వర్టికల్ లైన్స్ అవి క్రాస్ లేదంటే విరిగిపోవడం అలాంటివి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా సెట్ చేసామంటే ఇది స్ట్రైట్ లైన్ ఉంటుంది. ఈ చెక్కకి ఇట్లా ఆనిచ్చామంటే అది మధ్యలో ఈ నీటి బుడగ హారిజంటల్గా వచ్చినప్పుడు ఈ నీటి బుడగ కరెక్ట్గా ఉండాలి, వర్టికల్గా వచ్చినప్పుడు దీన్ని కరెక్ట్ సెంటర్కి వచ్చిందంటే అది స్ట్రైట్గా ఉందని మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. దీన్నే కాకుండా ఇంకోటి ప్లంబాబ్ ఉంది కదా, తుగ్గుండు, మీరు అంటారు లోకల్గా తుగ్గుండు అని, దాన్ని ప్లంబాబ్ అంటారు. ఆ ప్లంబాబు నిటారుగా వదిలినప్పుడు ఆ యొక్క ప్లంబాబు ఏ విధంగా ఉందని తెలుసుకున్న తర్వాత మనమంతా కూడా దీన్ని ఈజీగా క్లియర్గా గుర్తుపట్టే విధంగా ప్రయత్నం చేయొచ్చు. దీని పేరేమి స్పిరిట్ లెవెల్. దీంట్లో ఏమేమి కొలతలు అంటే హారిజంటల్ అంటే అడ్డు లైన్ చెక్ చేసుకోవచ్చు, వర్టికల్ అంటే నిలువు లైన్ చెక్ చేసుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ అంటే కార్నర్స్. ఇప్పుడు మీరు స్టేర్ కేస్ స్టెప్ వేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు సపోజ్ చెక్ వేస్తూ ఉంటారు, కార్నర్స్ వేసి ఒక చోటకి ఒక ఫినిషింగ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అది కరెక్ట్గా ఉందా లేదా, forty five degrees angle correct ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఈ స్పిరిట్ లెవెల్ అనేది కార్నర్స్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టామంటే ఆటోమేటిక్గా ఇది లెవెల్ వచ్చామంటే లెవెల్ మనకు చెక్ చేసుకునే ఈజీగా ఉంటుంది. ఇవంతా కూడా కొత్త పద్ధతుల పాత పద్ధతుల? పాత పద్ధతులు ఏం చేసేవాళ్ళంటే మనము కంటి చూపుతో చూసేవాళ్ళము, అంటే లోకల్గా పాత పద్ధతులుగా వర్క్ చేసేవాళ్ళం, అంటే సమయం ఎక్కువగా తీసుకునేది. ఇప్పుడు మొత్తం టెక్నాలజీ తీసుకోవడం వల్ల, టెక్నాలజీ అమలు చేయడం వల్ల చాలా తొందరగా స్పీడ్ అయిపోతుంది. రెండు రోజుల్లో వర్క్ చేసే పని హాఫ్ డేలో అయిపోతుంది. నిజమా కాదా? ఒకప్పుడు రెండు రోజులు కొట్టే అంటే ఒక దీనికి ఒక దాల్ అంటే ఒక విండో ఫ్రేమ్ ఒక డోర్ ఫ్రేమ్ సెట్ చేయాలంటే ఒక రోజంతా లేదంటే రెండు రోజులు పట్టేది. నిజమా కాదా? మీరంతా పనిచేయేటప్పుడు మీరంతా ఎక్స్పీరియన్స్ వాళ్ళే కదా, ఒక రోజు రెండు రోజులు పట్టేది. అదంతా కాకుండా ఇప్పుడు మొత్తం అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది, రెడీమేడ్ డోర్స్ వచ్చేసినాయి, రెడీమేడ్ ఫిట్టింగ్స్ వచ్చేసినాయి. మనిషి యొక్క ప్రమేయం తక్కువ అయిపోయింది, వర్క్ మిషనరీస్ వర్క్ ఎక్కువైపోతుంది. కరెక్టా కాదా? రాబోయే రోజులు ఇవన్నీ కూడా మీకు అమాంతరంగా పెరుగుతుంటాయి. కాబట్టి మనం టెక్నాలజీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఇదే కాదు, మీకు రాబోయే రోజుల్లో కార్పెంటరీ వర్కుల్లో ప్రత్యేకంగా కార్పెంటర్ల యొక్క ప్రాముఖ్యత ఏంది, మీరు ఏ ఏ వర్కులు చేయొచ్చు, ఏ వర్క్ మీరు చేయాలా ఏ వర్క్ చేయకూడదని కాకుండా మీ వర్క్కి సంబంధించి ఏదైనా కానీ చేయొచ్చు. మీరు దాని గురించి పూర్తిగా తెలుసుకొని దాని ముందుకెళ్ళండి. మా ట్రైనింగ్ సెంటర్ తరపున కానీ పిఎం విశ్వకర్మ తరపున కానీ మీకు ఏదైనా కానీ సకాలంలో ఏం కావాలన్నా కూడా మేము అందుబాటులో ఉంటాం. అర్థమైందా? ఇదే ఏజెన్సీ సెంటర్స్ ఉంటాయి బయట, ప్రైవేట్ సెంటర్స్ ఉంటాయి. వాళ్ళు విశ్వకర్మ ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు పెట్టుకుంటారు, మళ్ళీ తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయిందంటే సెంటర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. మనది వచ్చేసి ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ట్రైనింగ్ సెంటర్స్ నడుస్తూ ఉంటాయి. దీని యొక్క ముఖ్య ఆవశ్యకత అంటే అక్కడ నుండి చూసారు కదా, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్.
చదవండి ఒకసారి, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. ఈ యొక్క ఎన్ఎస్సి సెంటర్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పట్లో సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎన్ఎస్సి సెంటర్స్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో ఆయన నిర్మాణ రంగానికి సరికొత్త మార్పులు తీసుకొచ్చే తరుణంలో సరికొత్త మార్పులు తీసుకొచ్చే విధానాలను నేర్పించి కొత్త కొత్త టెక్నాలజీని పరిచయం చేసి ఏమీ తెలియని వాళ్ళకు కూడా చేసి మంచి స్కిల్స్ అంటే నా నైపుణ్యమైనటువంటి స్కిల్స్ ని మంచి మంచి నైపుణ్యవంతుల ద్వారా ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగానికి అందించి నిర్మాణ రంగాన్ని యావత్ భారతదేశంలో ముందు నడిపించాలనే ఒక మంచి కాన్సెప్ట్ తో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి ఉమ్మడి రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ హైటెక్ సిటీ తెలుసు కదా, పేరున్నారా? హైటెక్ సిటీ పేరున్నారా? హైటెక్ సిటీలో ఉన్నటువంటి పెద్ద బిల్డింగే నాక్, మనం మా ఎన్ఎస్సి బిల్డింగే. ఆ ఎన్ఎస్సి బిల్డింగ్ నూట అరవై ఎకరాలు అప్పట్లో స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ట్రైనింగ్ సెంటర్స్ నడుపుతూ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో వాళ్ళు ఈ ఎన్ఎస్సి సంస్థకి చైర్మన్ గా ఉంటారు. అలాంటప్పుడు ఇది గవర్నమెంట్ సెంటరా, ప్రైవేట్ సెంటరా? గవర్నమెంట్ పూర్తిగా గవర్నమెంట్ ద్వారా నడపబడుతుంది కాబట్టి ఎవరిదైనా డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర? చేరేటప్పుడు ఎవరైనా డబ్బులు తీసుకున్నారో మొత్తము ఫ్రీగా ఉంటుంది కాబట్టి అన్ని కూడా క్షుణ్ణంగా నేర్పించే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు వరకు మీరు నేర్చుకునే ఎత్తు వేరు. ఈ పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు పోయి సైట్ లో వర్క్ చేయదు కానీ రేపొద్దున ఎవరితోనైనా మాట్లాడేది కానీ ఫస్ట్ మీకు ఇంకోటి మెయిన్ బాడీ లాంగ్వేజ్ చాలా అవసరం మీకు. ఎవరితోనైనా కస్టమర్తో మాట్లాడేటప్పుడు ఆ మాట్లాడే విధానాలు ఒకవేళ మంచి వాళ్ళు ఒక ఎంప్లాయీస్ మంచి పోలీసు వాళ్ళు లేదంటే ఒక డిపార్ట్మెంట్లో కట్టే వాళ్ళు, జడ్జి వాళ్ళు, లేదంటే మంచి మంచి టీచర్స్, ఎవరైనా మంచి వాల్యుబుల్గా మాట్లాడే వాళ్ళు, బాగా ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు, మంచి విలువైనటువంటి వాళ్ళు ఇండ్లు కట్టుకుంటా ఉంటారు. అలాంటప్పుడు మనము యాజ్ ఏ వర్కర్గా, యాజ్ ఏ టెక్నీషియన్స్గా మనం పోయేసి లోకల్గా మాట్లాడితే మేలా, టెక్నికల్గా మాట్లాడితే మీకు విలువ వస్తుందా? టెక్నికల్గా అంటే ఆ యొక్క టూల్స్ని, ఆ మెటీరియల్స్ని పలికే విధానాలు, ఆ వర్క్ ఎస్టిమేషన్ వేసే విధానాలు. సపోజ్ ఇప్పుడు రెండు కిటికీలు బిగించాలి, ఆ విండో ఫ్రేమ్లు బిగించాలి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది మేడం, ఇదో ఈ విధంగా అవుతుంది సార్, ఈ విధంగా అవుతుంది సార్, ఇంత అవుతుంది, దీనికి ఈ చెక్క అవుతా బాగుంటుంది అంటే వాటి యొక్క నాణ్యతని పరిచయం చేయాలి. అట్ the same time me వర్క్లో ఉన్నటువంటి విధానాలను కూడా వాళ్ళకి పరిచయం చేస్తే వాళ్ళు మిమ్మల్ని గౌరవంగా రెస్పెక్ట్ చేస్తారా చేయరా? అంటే టెక్నికల్గా మాట్లాడడం వల్ల మీకు విలువ పెరుగుతుంది. ఎందుకంటే కొంతమంది బాగా లావుగా పొడుగ్గా ఉన్నాం కదా మేమున్నట్టే చేయాలనేది అనుకుంటుంటారు, అది కరెక్ట్ కాదు. దయచేసి అందరూ కూడా మీ యొక్క వర్క్లో నాణ్యత పెంచుకోండి. మీ నాణ్యతే మీ యొక్క వర్క్ గౌరవం ఇస్తారు. ఎక్కడైనా పనిచేయచ్చు, మీరు వయసు ఎంత ఉందనేది కాదు, వయసు చిన్నదా పెద్దదనేది కాదు, మీ వయసు కాదు ఇక్కడ కావాల్సింది. వయసా పనే?
పని
పని నాణ్యత ఉంటే మీకు గౌరవం వస్తుందా? వయసు పెద్దగా ఉంటే నాణ్యత గౌరవం వస్తుందా? ఇది పనే కాబట్టి ఆ పనిని మీరు అందరూ కూడా దయచేసి బాగా నేర్చుకొని రాబోయే రోజుల్లో మీరందరూ కూడా వర్కర్ గానే మిగిలిపోతారా, కాంట్రాక్ట్ అవుతారా? అవుతారా అవరా? ఆ కాంట్రాక్ట్ అవ్వాలంటే కొన్ని మెలకువలు ఉన్నాయి, దాన్ని ఏ విధంగా చేయాలి. ఇంకోటి మెయిన్ ఏమంటే మీరందరూ కూడా మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళు, అంటే పేద మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళు, మీరందరూ కూడా పనిచేసేది దేనికోసమో దేనికోసమో ఆదాయం కోసము. ఆ ఆదాయం అనేది ఎక్కడెక్కడ ఉంది, భారతదేశము ఎక్కడెక్కడ మనం ముందుకు పోతుంటుంది ఆలోచిస్తున్న క్రమంలో భారతదేశ వ్యాప్తంగా చాలా మంది ఇక్కడే ఇక్కడే మన పూర్వీకులు చేస్తున్నటువంటి పని ఇదే గొప్ప, దీని ద్వారా బతకాలనేసి చాలా మంది కంజెస్టెడ్ లైఫ్ అంటే సర్దుకొని బతికే లైఫ్ లో బతుకుతుంటారు. కరెక్టా కదా? ఆ సర్దుకొని బతికే లైఫ్ కాకుండా మనమందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాకు కొన్ని మార్గాలు తెలుసు, అవన్నీ కూడా నీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ కూడా మీరందరూ తెలుసుకున్నారు, తెలుసుకుంటారు. రాబోయే రోజుల్లో మీకు అన్ని ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా ట్రైనింగ్ సెంటర్ నుంచి ఇస్తాము. అందరు కూడా ఇప్పుడు బ్రేక్. ఓకే.